అందరికి నమస్తే, నేను మీ తిరుపతి. రైల్వే కోడూరు ఎమ్మెల్యే బాధితురాలు హర్షవీణ అనేకమైనటువంటి ఆరోపణలు చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నది. పోలీసులు విచారణకు రండి అని చెప్పి నోటీసులు ఇద్దామనుకుంటే కూడా ఆమె ఫోన్ లేపేటటువంటి పరిస్థితి లేదు. ఒక ఐదు నిమిషాలు ఫోన్ ఆన్ అవుతుందట, డే మొత్తం స్విచ్ ఆఫ్ అయిపోతుందట. మరి హర్షవీణ హైదరాబాద్లో ఉందా, లేకపోతే వైజాగ్లో ఉందా, విజయవాడలో ఉందా, ఎక్కడుంది? హర్షవీణ ఆచూకీ తెలియట్లేదు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. మరి ఆమె పరారీలో ఎందుకుంది? హర్షవీణ నన్ను ఎమ్మెల్యే ఇబ్బంది పెట్టిండు, ఎమ్మెల్యే లైంగికంగా వేధించిండు, ఎమ్మెల్యే నన్ను రకరకాలుగా ఇబ్బంది పెట్టిండు అని చెప్పి ఆమె ఆరోపణలు చేసింది. మరి హర్షవీణ ఇప్పుడు ఎక్కడుంది? నిన్నటి దాకా, ఈరోజు పొద్దున దాకా, మధ్యాహ్నం దాకా మీడియా ఛానల్లో హల్చల్ చేసింది. నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, వంద వీడియోలు ఉన్నాయి, ఆడియోలు ఉన్నాయి, అన్ని ఆధారాలు ఇస్తా, అరవ శ్రీధర్ ఎమ్మెల్యే చాలా మంది మహిళలను ఇబ్బంది పెట్టిందని చెప్పి రకరకాలుగా ఆమె మాట్లాడే కార్యక్రమం చేసింది. మరి హర్షవీణ ఇప్పుడు ఎక్కడుంది? పోలీసులు ఆల్రెడీ ఐదారు సెక్షన్లతో ఆమె పైన రెండు కేసులు పెట్టిర్రు. బిఎన్ఎస్ కి సంబంధించిన అంశంలో రెడ్ విత్ యాక్ట్ కూడా పెట్టిర్రు. మరి హర్షవీణ త్వరలో విచారణ కూడా ఉండబోతుంది అనేటటువంటి ఒక చర్చ ఉంది. ఆ విచారణలో హర్షవీణ ఏం చెప్పబోతుంది అనేది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఆమె జస్ట్ ఒక టూ త్రీ అవర్స్ బ్యాక్ ఒక వీడియో రిలీజ్ చేసింది. రైల్వే కోడూరు ఎమ్మెల్యేకు దమ్ము ఉంటే చర్చకు రావాలి, నేను కూడా కోడూరుకి రాబోతా ఉన్నా, రైల్వే కోడూరు దగ్గరనే మనం మాట్లాడుకుందాం, నువ్వు బయటికి రా, మన ఇద్దరం డిస్కస్ చేసుకుందాం అని చెప్పి ఆమె సవాల్ విసురుతుంది. ఈ సవాల్ విసరడం ఏంది? అసలు హర్షవీణకు సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ ఏంది? ఆమె అతి త్వరలో అరెస్ట్ కాబోతుంది అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. అసలు ఎవరి తప్పు? రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్కి సంబంధించినటువంటి తప్ప, హర్షవీణ తప్ప? అసలు జరిగినటువంటి అంశం ఏంది? ఎందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో హల్చల్ జరుగుతుంది? కొంత బ్రీఫ్గా డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో పాటు senior journalist, political editor Katta Karthik అన్న ఉన్నారు. కార్తిక్ అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే.
సో మొత్తానికి చాలా రోజుల తర్వాత మనం మన టీఆర్టీవీ అఫీషియల్లో చేస్తున్న వీడియో ఆఫ్టర్ లాంగ్ టైం ఏపీకి సంబంధించినటువంటి పాలిటిక్స్. సో మీకు హర్షవీణ ఆల్రెడీ మీరు వరుసగా వీడియోలు చేస్తూ ఉన్నారు, రకరకాల మీడియా ఛానల్స్లో కూడా మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత అరవ శ్రీధర్ ఆయన ఎమ్మెల్యే, కోడూరుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. సో వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి ఇష్యూ ఏంది? అసలు ఎవరు తప్పు చేసిరు? ఏం జరిగింది?
నిజానికి ఇలాంటి ఇష్యూ మాట్లాడుకోవాల్సి రావటమే బాధాకరం.
ఓకే
సరే, ఒక మహిళ నేను బాధితురాలిని, ఎమ్మెల్యే నన్ను వేధించాడు, లైంగికంగా ఇబ్బంది పెట్టాడు, ఏదో రకరకాలుగా ఆరోపణ చేస్తూ మీడియా ముందుకు వచ్చింది.
ఓకే
సహజంగా చేయాల్సింది ఏంది? కేసు పెట్టాలి. సహజంగా ఫస్ట్ కేసు పెట్టాలి.
ఓకే
కేసు ద్వారా మీడియాకు తెలవాలి, తర్వాత మీడియాతో మాట్లాడటం తర్వాత స్టెప్. కానీ ఇప్పుడు సహజంగా పోలీస్ కేసు తర్వాత మీడియా ముందుకు రావాలి. మీడియా ముందుకు వచ్చి పోలీసులకి అందుబాటులో లేరని మీరు ఇప్పుడు చెప్తున్నారు కదా, ఇది కొంత విచిత్రంగా ఉంది. ఇప్పుడు ఆమె ఏదో సవాల్ విసరటం, రైల్వే కోడూరులో మాట్లాడుకోవటం, ఇది ప్రైవేట్ పంచాయతీయా?
నువ్వేం చెప్పావు? వేధింపుల కేసు అన్నావు, వేధించాడు అన్నావు, లైంగికంగా ఇబ్బంది పెట్టాడు అన్నావు, దాడి చేశాడు అన్నావు.
ఉమ్, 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 ఉమ్,
ఇవన్నీ చెప్పినప్పుడు లీగల్గా నువ్వు పోవాలి తప్ప నువ్వు సవాలు విసిరి రైల్వే కోడూరు వస్తా మాట్లాడుకుందాం, పంచాయతీ పెట్టుకుందాం, ఇదేంటి అంటే మీ ఆ అమ్మాయిని ఎవరైనా మిస్గైడ్ చేస్తున్నారా, లేదు ఆ అమ్మాయి ఇంటెన్షన్ ఏమైనా డిఫరెంట్గా ఉందా?
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే.
ఇప్పుడు నాకు ఇంకో డౌట్ కూడా తిరుపతి, నిన్న కూడా నేను వీడియోలో చెప్పాను నేను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక రెండు సంవత్సరాల పాటు నువ్వు ఒక అమ్మాయి కలిసి ఉన్నారు, రెండు సంవత్సరాల పాటు ఇంటర్నల్ అండర్స్టాండింగ్లో తప్ప ఒప్ప పక్కన పెట్టు, ముందైతే మీ ఇద్దరు కలిసి ఉన్నారు, మీ మధ్య వీడియో కాల్ జరిగినాయి, రకరకాలుగా జరిగినాయి.
ఉమ్, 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 ఉమ్,
జరిగిన తర్వాత వన్ ఫైన్ డే మీ ఇద్దరికి మధ్య ఏదో గ్యాప్ వచ్చింది, మీ ఇద్దరికి మధ్య ఏదో గొడవ వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఆ గొడవ రాగానే అమ్మాయి బయటకు వచ్చేసి నన్ను పలానా సంవత్సరం నుంచి తిరుపతి వేధిస్తున్నాడు అంటే మరి వేధించే నాడే బయటికి రావాలి కదా నువ్వు రిలేషన్లో నుంచి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, ఎస్, అవును.
ఇప్పుడు
ఆ రోజే బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలి కదా.
ఆ ప్రెస్ మీట్ పెట్టాలి కదా.
ఉమ్, ఉమ్,
కానీ ఒక సంవత్సర కాలం బాగానే ఉండి లేదా వేధింపులు ఎదుర్కొన్నావా లేదా ఇష్టపడే ఉన్నావా పక్కన పెట్టు, ఒక సంవత్సర కాలం కలిసే ఉండి ఒక సంవత్సర కాలం తర్వాత ఎప్పుడో పడనప్పుడు లేదో వేరే వేరే ఇంటెన్షన్ ఏదో ఉండో బయటకు వచ్చి నన్ను ఆరు నెలల క్రితం రేప్ చేశాడు, సంవత్సరం క్రితం రేప్ చేశాడు, సంవత్సరం క్రితం రేప్ చేశాడు, ఐదు సార్లు అభాషణ చేయించాడు అంటే ఇది కన్సిడర్ అవుతుందా?
ఉమ్, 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 ఉమ్.
కన్సిడర్ అవుతుందా?
ఆమె నిజంగానే ఇరవై ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేసింది, అది నిజమేనా? మీ దృష్టికి వచ్చిందా?
అంటే నేనైతే ఆడియోలో విన్నాను, బట్ ఆ అమ్మాయి ఆడియోలో కాదా అనేది
ఉమ్, ఉమ్,
ఫోరెన్సిక్ ల్యాబ్ వాళ్ళు తేల్చాలి.
ఓకే.
సరే, ల్యాబ్ వాళ్ళు తేల్చే విషయాన్ని మనం చెప్పడం కాదు కాదు కానీ కానీ ఫండమెంటల్గా నాకు ఉన్నటువంటి కొన్ని డౌట్స్ మాత్రం ఖచ్చితంగా అడగదలుచుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ అమ్మాయి ఏం చెప్తుంది, ఐదు సార్లు అభాషణ చేయించాడు అని చెప్పేసి అంటుంది.
ఉమ్.
మరి మొదటిసారి అభాషణ చేసినప్పుడు నువ్వు బయటికి రావాలిగా రిలేషన్లో నుంచి, రిలేషన్ నుంచి బయటికి రావాలి కదా.
అవును. ఉమ్,
నువ్వు సీఎం గారికి కంప్లైంట్ చేయొచ్చు, డిప్యూటీ సీఎం గారికి కంప్లైంట్ చేయొచ్చు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయొచ్చు, లేదు వీళ్ళంతా పట్టించుకోవట్లేదంటే కోర్టులో ప్రైవేట్ కేసు దాఖలు చేసుకోవచ్చు,
ఉమ్. అవును. అక్కడ కూడా కాదంటే ఇదే సోషల్ మీడియాకు అప్పుడే రావచ్చు కదా.
ఇదే మీడియాకి ముందే రావచ్చు.
ఎస్
కానీ మళ్ళీ ఇదంతా తెలియని వ్యక్తి అంటే చదువుకున్న వ్యక్తి, ఎంప్లాయ్, గవర్నమెంట్ ఎంప్లాయ్ తెలిసి ఇవన్నీ చేశారంటే ఇంటెన్షన్ ఏంటి?
ఎస్.
ఇంకొకటి, ఇప్పుడు వాళ్ళిద్దరూ వీడియో కాల్స్ చేసుకున్నారు, సరే అతనే ఆ అమ్మాయికి చేసి ఉండొచ్చు, ఆ అమ్మాయి అతనికి చేసి ఉండొచ్చు, వాళ్ళిద్దరు అది చాటింగ్ జరిగింది. చాటింగ్ అయినా వీడియో కాల్ అయినా సరే ఇద్దరి మధ్య జరిగిన అండర్స్టాండింగ్ కదా, ఇద్దరూ చేసుకున్నారు ఒకరికొకరు వీడియో కాల్స్, అంతే కదా.
ఓకే.
సరే అతనే చేశాడు, ఏం రిసీవ్ చేసుకుందిగా కాలు, ఆయనే చాటింగ్ చేశాడు, రిప్లై అయితే ఏమి ఇచ్చింది కదా. మరి ఇవన్నీ నువ్వు రికార్డ్ చేసి ఎందుకు పెట్టుకున్నావు
అంటే ఇంటెన్షన్ ఫస్టే తెలుసా?
అంటే ఫస్టే నువ్వు రికార్డ్ చేసి పెట్టుకోవడం స్టార్ట్ చేసావంటే నీ మనసులో ఏదో ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొదటి నుంచి నువ్వు రికార్డ్ చేసి పెట్టుకున్నావు అంటే ఇవన్నీ సేవ్ చేసి పెట్టుకున్నావు అంటే ఇప్పుడు నిజానికి ఎలో చేయటం ఇష్టం లేకపోతే ఎలో చేయొద్దు, ఎంటర్టైన్ చేయొద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒకవేళ నిజంగానే ఎమ్మెల్యే నన్ను మోసం చేస్తాడు అని చెప్పి ఫస్టే అనుకోని రికార్డ్ స్టార్ట్ చేసిన అప్పుడే చెప్పొచ్చు కదా, నన్ను మోసం చేయడానికి రెడీగా ఉన్నాడు అని చెప్పి.
ఎస్, రికార్డ్ చేసిన రోజే బయటికి వచ్చు, రికార్డ్ చేసిన రోజే మీడియా ముందుకు రావచ్చు, రికార్డ్ చేసిన రోజే పోలీస్ కేసు పెట్టవచ్చు.
అవును. ఉమ్, ఉమ్,
కానీ ఆ రికార్డ్స్ అన్ని దాచిపెట్టుకున్నామంటే అర్థం ఏంటి?
ఉమ్,
ఏదో ఐదు వందల ఫోటోలు ఉన్నాయి, ఐదు వందల వీడియోలు ఉన్నాయి, ఏదో వినపడుతున్నాయి.
ఉమ్,
ఈ ఐదు వందల ఫోటోలు ఐదు వందల వీడియోలు నువ్వు దేనికోసం దాచుకున్నావు?
ఉమ్,
నీకు వీడియో వచ్చిన మొదటి రోజు అంటే ఫస్ట్ వీడియో రోజే బయటకు వచ్చేసి ఇదిగోండి ఇది నిజ స్వరూపం అని పెట్టాలి. అంటే ఒక ఆరు నెలలుగా వరుసగా ట్రాప్ చేస్తూ వస్తున్నారా? వరుసగా వీడియోలు సేకరించి పెట్టుకొని ఒక ఆరు నెలల తర్వాత మీడియా ముందుకు పోదాం, ఒక ఆరు నెలల తర్వాత రచ్చ చేద్దామని ఏమన్నా ఉందా? అంటే ఏదో ఒక బ్యాడ్ ఇంటెన్షన్ కనపడతా ఉంది. ఇప్పుడు మనం ఇలాంటి వ్యక్తిని బాధితురాలుగా చూడాలా, లేదు నిందితురాలుగా చూడాలా? ఇప్పుడు నిజానికి అతని ఎమ్మెల్యేని సమర్థించడం కాదు, ఎమ్మెల్యే ఇప్పుడు ఈ అమ్మాయి అతన్ని ట్రాప్ చేసి ఉండొచ్చు కాక ఎమ్మెల్యే స్థాయిలో ఉండొచ్చి ట్రాప్లో పడిపోవటం అతనికి ఉండాలి, కామన్ సెన్స్ ఉండాలి.
ఓకే
నేను ఒక ఎమ్మెల్యేని, లక్షలాది మంది ఓట్లేశారు, నేను ఆదర్శంగా ఉండాలి, ఇంతమందిని పరిపాలించే అధికారం నాకు ఇచ్చినప్పుడు నేను నేను ఎలా బిహేవ్ చేయాలి సొసైటీలో అన్నది అతనికి కామన్ సెన్స్ ఉండాలి.
అట్లా చేయకూడదు. ఓకే
అలా కామన్ సెన్స్ లేకుండా కాల్లో తిరగటం, కాల్లోనే రకరకాల పనులు కాని చేయటం, అంటే నేను చెప్పడం కదా, అమ్మాయి చెప్పింది కూడా చెప్తున్నాను, కానీ చేయటం ఇది ఇక ఆ ఎమ్మెల్యే కామన్ సెన్స్ ఉండాలి.
అవును
ఒక అమ్మాయి ట్రాప్ ఇచ్చినంత మాత్రం ట్రాప్ లో పడిపోతారా? ట్రాప్ ఇసిరే వాళ్ళు వంద మంది ఉంటారు. ఒక స్థాయికి పోతున్న కొద్దీ ట్రాప్ ఇసిరే వాళ్ళు పెరిగిపోతూనే ఉంటారు.
అవును.
నీకు ఉండాలి కదా కామన్ సెన్స్, నీ స్థాయి ఏంటి అన్నది నీకు ఐడియా ఉండాలి కదా.
అవును.
కాబట్టి ఇదే అల్లరి గారు చిల్లర గారు రోడ్డు మీద పోయే వాళ్ళు పోకిరి గారు చేసిన పని కాదు కదా, ఒక ఎమ్మెల్యే కదా. సో అది కామన్ సెన్స్ లేని పని ఎమ్మెల్యే చేశాడు. సో ఎమ్మెల్యే ఒక నిందితుడు, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. కాకపోతే మరి ఈ అమ్మాయి వైపు నుంచి చూసినప్పుడు ఈ అమ్మాయి తప్పు కూడా చాలా కనపడుతున్నాయి. ఏం లేదు క్లియర్ తిరుపతి, ఈ పర్టికులర్ విషయం అని కాదు కానీ ఈ మధ్య ట్రాపులు పెరిగిపోయినాయి.
ఓకే
హనీ ట్రాప్ బాగా పెరిగిపోయింది. ఫస్ట్ నవ్వు నవ్వుతారు, కవ్విస్తారు, మెప్పిస్తారు, రకరకాలుగా నిన్ను వాళ్ళ వల్ల చిక్కి చిక్కుకునేటట్టు చేస్తారు. ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, యూట్యూబర్ కావచ్చు, జర్నలిస్ట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఒక బలహీన క్షణం ఉంటుంది కదా, ఆ బలహీన క్షణంలో నిన్ను వశపరుచుకుంటారు. వశపరుచుకున్న తర్వాత నిన్ను టెంప్ట్ చేసి రకరకాలుగా నీ వీడియోలో వాటెవర్ ఫోటోలో వాటెవర్ తీసేసి వన్ ఫైన్ డే వాళ్ళు అనుకున్న స్టార్ట్ చేస్తారు.
ఓకే
ఈ కేసులో అది జరిగిందా లేదా అనేది పోలీసులే దాల్చాలి.
ఇప్పుడు హర్షవీణకు సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఏంది అసలు?
యాక్చువల్గా తను ఒక చిన్న గవర్నమెంట్ ఎంప్లాయ్, మరి పెద్ద గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా, చిన్న గవర్నమెంట్ ఎంప్లాయ్.
ఓకే ఓకే
ఈ అమ్మాయి మీద మొన్న విలేకరులు అడిగారు, నీ మీద ఎన్ని కోట్ల ఆరోపణలు లేదో అవినీతి ఆరోపణలు ఉన్నాయి అని చెప్పేసి అన్నారు. తర్వాత గత గతంలో ఒక జర్నలిస్ట్ని కొట్టావు, ఆ వీడియో కూడా సోషల్ మీడియా వైరల్ అయింది.
వైరల్ అయింది. ఎస్, ఆయన పేరు కూడా శంకర్ రాజు అని చెప్పి ఏదో ఉంది.
ఎస్. తర్వాత ఈమె భర్త ఉన్నాడు, అంటే పెళ్ళయింది, పిల్లగాడు కూడా ఉన్నాడు.
ఇద్దరు భర్తలట కదా మళ్ళీ ఏదో చర్చ ఉంది, ఇద్దరు భర్తలట అంటే నిజమో కాదో తెలియదు.
<laughs> అది వింటున్నాము, ఇంకా క్లారిటీ లేదు.
ఫస్ట్ ఫేస్బుక్ లో పరిచయమైండు భవానీ శంకర్ అని ఒక భర్త, తర్వాత డైవర్స్ తీసుకుంటే ఆయన పైన కూడా కోర్టులో కంప్లైంట్ ఇచ్చిందట. కంప్లైంట్ ఇచ్చి ఆయన దగ్గర ఫోటోలు వీడియోలు ఉన్నాయి డిలీట్ చేపియండి అని చెప్పి ఏదో కంప్లైంట్ ఇస్తే ఫస్ట్ అయిపోయినాక సెకండ్ నాగిముని అని రెడ్డి అని చెప్పి ఒక ఆయనట, ఆయనతో అబ్బాయిని కన్నదట. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏదో డైవర్స్కి అప్లై చేసినట్టుంది, అది కోర్టులో నడుస్తూ ఉందని కూడా కొంత వినబడుతున్న చర్చ. అంటే మనం ఏమైనా చూసినామా కానీ రకరకాల వినబడుతున్నటువంటి వ్యవహారం.
సరే, అదే అదే
తర్వాత ఇప్పుడు ఈయన ఎమ్మెల్యే
ఏదైనా తిరుపతి, ఎమ్మెల్యేలు ఎంపీల స్థాయిలో ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన సిచ్యువేషన్ ఉంది.
ఓకే,
అది మాత్రం పక్కా. ఎందుకంటే మెచ్యూరిటీ ఉండాలి, ఒక స్థాయిలో ఉన్న మెచ్యూరిటీ ఉండాలి. నేను రాజకీయ పార్టీలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్రంలో ఒక ఎయిమ్ ఉంది, చంద్రబాబు నాయుడు గారికి ఒక తపన ఉంది, వాళ్ళందరూ పట్టుదలతో పనిచేస్తున్నారు రాష్ట్రం కోసం, దేశం కోసం, దేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక అగ్రగామిగా నిలబెట్టడం కోసం ఒక పట్టుదలతో పనిచేస్తున్నారు. అప్పుడు వాళ్ళ అడుగుజాడల్లో నడవాల్సినటువంటి ఎమ్మెల్యే పొజిషన్లో ఉండి ఇలాంటి చిల్లర దాంట్లో ఇరుక్కుంటే ఎవరు సమర్థించలేరు.
అవును, అవును.
ఎవరు సమర్థించలేరు. కాబట్టి కొద్దిగా మెచ్యూరిటీగా ఉండాలి. కేవలం ఆ ఎమ్మెల్యే అని కాదు, రేపు పొద్దున ఇంకే ఎమ్మెల్యేకి ట్రాప్ ఎదురైనా సరే, ఏ ఎంపీకి ట్రాప్ ఎదురైనా సరే, ఏ మంత్రికి ట్రాప్ ఎదురైనా సరే, కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాదు తెలంగాణ అయినా ఇంకే స్టేట్లోనైనా సరే ట్రాప్ లో ఇరుక్కోవద్దు. ట్రాప్ లో ఇరుక్కునే చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు గతంలో ఉమ్మడి రాష్ట్రానికి గవర్నర్ గా ఎన్డీ తివారీ గారు అని ఉండేవారు, చాలా ఏదురు, చాలా పెద్ద ఆయన, ముసలాయన. కానీ గవర్నర్ స్థాయి, ఏకంగా గవర్నర్ స్థాయి, రాజ్యాంగబద్ధ పోస్టు. అతను ఏదో పని మనుషులతో ఏదో చేశాడు, మొత్తానికి దొరికాడు. ఆ రోజుల్లో ఏబిఎన్ పెద్ద ఎత్తున వార్తలు ప్రచారం చేసింది. పాపం అతను గవర్నర్ పదవికి రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. అంటే చివరి రోజుల్లో అతను కేవలం అతను చేసిన పని వల్ల అన్నాళ్ళు అతను చేసిన మంచి పని అంతా పక్క పోయింది. ఎన్డీ తివారీ రాజకీయ జీవితం అంతా పక్క పోయి ఆ రోజు చేసినటువంటి చెడ్డ పని చివరికి ఫైనల్గా మిగిలిపోయింది. పో వచ్చినటువంటి గవర్నర్ పోస్ట్ కూడా రాజీనామా చేయాల్సిన పరిస్థితి. గవర్నర్ పోస్ట్ దాకా ఎదిగాడంటే ఎన్ని ఆటుపోట్లు చూసుంటాడు, ఎన్ని ఒడిదుడుకులు తట్టుకుని ఉంటాడు, ఎంత సర్వీస్ చేసి ఉంటాడు. ఆ సర్వీస్ అంతా పక్కా పోయింది, ఆ ఒడిదుడుకులు అన్నీ పక్కా పోయినాయి. చివరి జీవితం చాలా బాధ బాధాకరంగా ముగియాల్సి వచ్చింది. తర్వాత గజల్ శ్రీనివాస్ అని ఆర్టిస్ట్, మంచిగా పాట రాస్తాడు, పాడతాడు. గజల్ శ్రీనివాస్ అంటే ఒక ఫేమస్, తెలుగు రాష్ట్రాల్లోనూ ఒక ఫేమస్ సింగర్. ఆయన కళాకారుడు. ఆయన ఒక పని మనిషితోనో ఎవరితోనో రిలేషన్ పెట్టుకుంటే ఆ వీడియోలు బయటికి రావటం ఫలితంగా అతని లైఫ్ కిల్ అయిపోయింది. అతని లైఫ్ కిల్ అయిపోయింది. అతను ఒక స్థాయిలో ఉండాల్సిన వ్యక్తి. సో ఇట్లాంటి వాళ్ళు లైఫ్ను పాడు చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇట్లాంటి లైఫ్ను పాడు చేయడానికి కూడా కుట్రలు జరుగుతూ ఉంటాయి. హీరో సుమన్ ఉన్నాడు. హీరో సుమన్ తెలుసు కదా, ఒకప్పుడు చాలా పెద్ద హీరో. ఇప్పుడు మెగాస్టారు చిరంజీవిదా సుమన్దా అనుకునే పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి ఒక కేసులో ఇరుక్కున్నాడు. మెగాస్టార్ పోయింది, సినిమా కెరీర్ కూడా పోయింది. తర్వాత పాపం క్యారెక్టర్ ఆర్టిస్ట్ చేసుకునే పరిస్థితి, బయట అంటే జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మిగిలిపోయాడు ఆయన. సో లైఫ్ అంతా పోయింది నేను అంటాం, జాగ్రత్తగా ఉండాలి.
సో ఇంకోటి, సంజీవిని హాస్పిటల్లో అబార్షన్ చేయించుకున్నా
హాస్పిటల్ కూడా ఇచ్చారు కదా, మా హాస్పిటల్కి ఆమె అసలు అప్రోచ్ కాలేదు. ఇప్పుడు నువ్వు అన్నది ఏంది, హాస్పిటల్ అబార్షన్ చేసుకుంది అని చెప్పేసి నువ్వు అంటున్నావు. కానీ హాస్పిటల్ ఏం చెప్తున్నారు, ఆ హాస్పిటల్కి వచ్చింది, అప్రోచ్ అయింది, ఆ ఏదో టాబ్లెట్స్ కావాలని కొనుక్కుని పోయింది తప్ప మేమైతే వైద్యం చేయలేదు, మేమైతే సర్జరీలు చేయలేదు, మేమైతే అభాషణ చేయలేదు, ఎమ్మెల్యే ఎవరు కూడా మాకు ఫోన్ చేయలేదు, అసలు ఆయన ఈ కేసులో కాదు ఏ కేసులో కూడా మేము మాతో మాట్లాడింది లేదు, ఆయన ఒక ఎమ్మెల్యేగా మాకు తెలుసు అంతే అనేది వాళ్ళు వివరణ ఇచ్చుకున్నారు.
టాబ్లెట్ ఇచ్చినాం అంతే, ఎమ్మెల్యే కూడా ఇప్పుడు మాకు ఫోన్ చేయలేని అంటున్నారు. ఓకే.
సో ఏది ఏమైనా తను ఆరోపణ, ఇప్పుడు విషయం ఏంటంటే ఆరోపణ చేయడం ఏముంది తిరుపతి, ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు, నిరూపించడానికి మరి తను సహకరించారు కదా విచారణకి, విచారణకి దాక్కుంటున్నారంటే అర్థం ఏంటి? ఇప్పుడు
ఆవిడనే చెప్తున్నారు, రెండు మూడు రోజులలో నేను కోడూరుకు రాబోతున్నా, రైల్వే కోడూరులోనే చర్చ పెట్టుకుందాం, మాట్లాడుకుందాం, నువ్వు రా.
ఏం చర్చ పెట్టేది? లీగల్గా పోవాలి. మహిళా కమిషన్ ఆల్రెడీ తన్ని పిలిచినట్టుంది నా నాకున్న సమాచారం మేరకు. ముఖ్యమంత్రి గ్రీవెన్స్ సెల్ గ్రీవెన్స్ సెల్ కూడా తను కంప్లైంట్ చేస్తే వాళ్ళు కూడా పిలిచినట్టున్నారు, రండమ్మా మీకు ఉన్న ఎవిడెన్స్ మాకు ఇవ్వండి అని చెప్పేసి. సో ఆడబిడ్డలకి రక్షణ ఇచ్చే ప్రభుత్వం అయితే ఉంది, దాంట్లో భిన్నాభిప్రాయం లేదు.
ఓకే.
తను చట్టపరంగా ముందుకెళ్తే తను గనక నిజంగా వేధింపులు కనుక ఎదుర్కొని ఉండుంటే, వేధింపులకి తను ఎదుర్కొని ఉండుంటే మాత్రం ఖచ్చితంగా ఆమెకు న్యాయం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇదేమి గత ప్రభుత్వం లాగా ఆంధ్రప్రదేశ్లో కాదు, ఖచ్చితంగా మహిళలకు రక్షణ ఇచ్చేటువంటి ప్రభుత్వమే ఉంది. ఏమాత్రం తనకు ఉన్నటువంటి ఎవిడెన్స్ అన్ని కలిసి తను పోలీస్ కేసు పెట్టుకోవచ్చు.
ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినారు మరి మొన్న, మాట్లాడి ఆయన పాపం
<laughs> సరే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడాలంటే చాలా మాట్లాడాల్సి వచ్చింది రబ్బా. ఎందుకంటే వాళ్ళ పార్టీ ఎంపీగా ఉన్నటువంటి గోరంట్ల మాధవ్ వీడియో కాల్ గురించి ఎప్పుడు మాట్లాడలేదు మరి జగన్మోహన్ రెడ్డి గారు, <laughs> విచారణ కూడా లేదు.
ఎప్పుడు ఆయన విచారణ కూడా వేయలేదు, విచారణ కమిటీ కూడా వేయలేదు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఇప్పుడు ఎమ్మెల్యే మీద ఆరోపణ వచ్చింది, వెంటనే విచారణ కమిటీని త్రిసభ్య కమిటీని వేశారు. పార్టీ కార్యక్రమాలు దూరంగా ఉన్నామని ఎమ్మెల్యేకి చెప్పారు. గతంలో మనం చూసాం జానీ మాస్టరు, కిరణ్ రాయల్ వీళ్ళ విషయంలో పార్టీ కొన్నాళ్ళు సస్పెండ్ చేసింది కూడా.
అవును.
ఇప్పటికీ జానీ మాస్టర్ సస్పెన్షన్ లోనే ఉన్నారు,
ఇంకా వాళ్ళు పార్టీ కార్యక్రమాలకు కూడా వస్తలేరు.
వస్తలేరు. సో ఒక వ్యక్తి ఇప్పుడు తప్పు చేసే వాళ్ళు అన్ని పార్టీలో ఉంటారు, కానీ తప్పు చేసినప్పుడు తప్పు చేసిన వాడు బయటపడ్డప్పుడు ఆ ఆ నాయకుడు ఎలా స్పందించాడు, ఏం యాక్షన్ తీసుకున్నాడు అనేది ఇంపార్టెంట్.
నువ్వు ఏం ఏం యాక్షన్ తీసుకున్నావు అనేది ఇంపార్టెంట్. అవును.
ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు గోరంట్ల మాధవ్ అదొక వీడియో కాలు, తర్వాత ఎమ్మెల్సీ అనంతబాబు అదొక వీడియో కాలు, ఈ దరిద్రాలు మా ఊరు దరిద్రాలు కాదు ఆంధ్రప్రదేశ్లో. తర్వాత అంబటి రాంబాబు ఆయన ఒక ఆడియో కాలు అరగంట అనేది, సుకన్య అరగంట అనేది, తర్వాత అవంతి శ్రీనివాసు ఆయన ఒక ఆడియో కాల్ ఏదో బయటకు వచ్చినట్టుంది. వీళ్ళ మీద ఆరోపణలు వచ్చినప్పుడు రియాలిటీ ఏంది, నిజమేంటని చెక్ చేసుకునే ప్రయత్నం అన్న జగన్మోహన్ రెడ్డి గారు చేశారా?
ఎస్.
పైగా నాకున్న గుర్తు మేరకు వాసిరెడ్డి పద్మ గారు ఆమె చెప్పిన మాట, గోరంట్ల మాధవ్ మీద సుమోటోగా కేసు నమోదు చేద్దాం అనుకుందట మహిళా కమిషన్ చైర్పర్సన్ గా.
ఓకే.
చైర్పర్సన్ గా కేసు నమోదు చేద్దాం అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళు పిలిపించేసి, మన పార్టీ ఎంపీ మీద నువ్వు కేసు ఎట్లా నమోదు చేస్తావు, ఏదైనా వచ్చినప్పుడు మన పార్టీ ఎంపీ నువ్వు డిఫెండ్ చేయాలి, మన పార్టీ ఎంపీ మీద మనమే కేసులు పెట్టుకుంటాం అన్నారట.
ఓకే.
అదేంది అసలు? <laughs> వీడియో కాల్ వచ్చినప్పుడు ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం, ఇప్పుడు రెండు వైపులా మాట్లాడుతున్నాం, ఎమ్మెల్యే చేస్తే తప్పే అంటున్నాం, Common sense ఉండాలి అంటున్నాం.
Yes.
రెండోది రాజకీయ పార్టీలు కూడా అలాంటి టికెట్ ఇచ్చేటప్పుడు ఆలోచించాలి అంటాను. మరి జగన్మోహన్ రెడ్డి గారికి మనకే ఉన్న సోయి వైసీపీ పార్టీ అధినేతకు ఉండాలి కదా, గోరంట్ల మాధవ్ వీడియో కాల్ బయటకు వచ్చినప్పుడు అతని మీద యాక్షన్ తీసుకోవాలి కదా.
అంతే కదా.
కానీ ఏ రోజు యాక్షన్ తీసుకోకుండా ఆ రోజు కాముగా ఉండి ఈ రోజే మాట్లాడుతున్నాడు అంటే ఆ రోజు లేవన్నోరు ఈ రోజే లేస్తుంది ఏంటి అంటే దీని వెనకాల రాజకీయ లబ్ధి ఉంది. అసలు నాకు తెలియక అడుగుతా, ఈ ట్రాప్ అంతా వైసీపీ ఏమన్నా చేపించిందా? ఈ అనుమానం కూడా ఎంక్వైరీ జరగాలి. ఈ ఈ అనుమానం మీద కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ పార్టీని డ్యామేజ్ చేయాలి.
ఓకే
పవన్ కళ్యాణ్ వాళ్ళకి కనపడుతున్న ఒక పెద్ద రాజకీయ శత్రువు.
ఓకే
మొన్న జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి పవన్ కళ్యాణ్ కృషి, పట్టుదల, ఆయన తీసుకున్న ఒక నిర్ణయం ఏది, కూటమిగా ఉండాలి, వైసీపీ వ్యతిరేక ఓటు చీరని వద్దని తీసుకున్న ఒక నిర్ణయం చాలా ఉపయోగపడింది. రేపు కూడా అదే ఉపయోగపడింది.
okay
వీళ్ళు కలిసి ఉన్నంతకాలం వైసీపీ తిరిగి గెలవదు. కాబట్టి పవన్ కళ్యాణ్ ఇమేజ్ని డ్యామేజ్ చేయాలి, పవన్ కళ్యాణ్ పార్టీని దెబ్బ కొట్టాలి అని ఏమైనా ప్లాన్ చేసి ఏమైనా వీక్నెస్గా లొంగే ఎమ్మెల్యే ఎవరా అని ఎంక్వైరీ చేసి, ఓ ఈ ఎమ్మెల్యే లొంగేటట్టున్నాడు అని చెప్పేసి ఎమ్మెల్యే మీదకి ఏమన్నా ప్రయోగం జరిగిందా అనే దాని మీద కూడా ఎంక్వైరీ జరగాలి.
So thank you so much Karthik అన్న. చూడాలి మొత్తానికైతే హర్షవీణను అతి త్వరలో పోలీసులు ఎంక్వైరీకి పిలిచేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి హర్షవీణ మాత్రం ఫోన్ స్విచ్ ఆఫ్, ఆమె ఏడుందో తెలియదు, ఎవరితో మాట్లాడతలేదు. కానీ మీడియా ఛానల్ వాళ్ళకి దొరుకుతుంది కార్తీక్ అన్న. మీడియా ఛానల్ వాళ్ళు మరి ఎట్లా పట్టుకుంటారో తెలియదు కానీ
అంటే మీడియా ఛానల్ వరకు ఉందంటే తను మీడియాకి అందుబాటులో ఉంది. ఇప్పుడు నేను అనేది ఏంటంటే తను మీడియా అనేది నెక్స్ట్ పోలీస్ ఎంక్వైరీకి సహకరించాలి కదా, ఎంక్వైరీకి సహకరిస్తే కదా వాస్తవాలు బయటకు వచ్చేది.
ఎస్ అంతే కదా. సో చూద్దాం ఏం జరగబోతుందో. అందరికి నమస్తే, thank you so much.